భారతదేశం యొక్క సంస్కృతి మనకు ఒక లోగో ఉంటుంది అది సత్యం వద ధర్మంచర అనేటటువంటిది సత్యమే ధర్మో ధర్మోరక్షతి రక్షిత అనేటటువంటిది మన దా భారతదేశం యొక్క ప్రధానమైనటువంటి ఒక స్ఫూర్తి దాన్ని ప్రధానంగా తీసుకొని ధర్మం వృషభ రూపంలో ఉంటుంది అని భాగవతంలో చెప్పినారు ఒక రూపంలో ధర్మ ధర్మదేవత వస్తారు అని చెప్పేసి అటువంటి ధర్మానికి ప్రతీక అయినటువంటి నంది నంది ఆలయం నంది ఆలయం ఇటువంటి నంది ఆలయాలు తొమ్మిది నంది ఆలయాలలో మహత్తరమైనటువంటి సంకల్పం ఎవరి చేత సంకల్పం చేయబడింది ఎవరి చేత చేస్తున్నారు అని చెప్పేసి భక్తుల ద్వారా జరుగుతుండేటటువంటిది అదేవిధంగా ధర్మాచార్యులు అంట ధర్మాచార్యులు అంటే కమలానంద భారతి గారు అదేవిధంగా రాధా మనోహర్ దాస్ గారు కూడా వారితో పాటుగా నంద్యాలలో ఈ యొక్క ధర్మంచర ధర్మాన్ని ఆచరించండి అనేటటువంటి రకంగా నందుల యొక్క ప్రదక్షిణ ప్రధానమైనటువంటి కార్యక్రమంగా కార్తీక మాసంలో మహత్తరమైనటువంటి పుణ్యభాగ్యం పౌర్ణమి కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి రోజు ఆ ప్రథమ నంది నుంచి మొదలుకొని ప్రథమ నంది నాగనంది సోమనంది మొదలుకొని ఈ మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత మహానంది గరుడనంది వినాయక నందిని దర్శించుకొని భక్తులు అనంతమైనటువంటి పుణ్యానికి ప్రాప్ సంప్రాప్తమవ్వాలనేటటువంటి రకంగా కోరుకుంటూ మన ఊరు మనముడి మన భాగ్యత భక్తులంతా కూడా ఎంతో శ్రమపడి అందరినీ కూడా ఇందులోకి ఆహ్వానిస్తున్నారు దీంట్లో ఒక రూపాయి ఖర్చు లేదండి కానీ పుణ్యం కొనియో మాసంలో న కార్తిక సమో మాసే న సమం యుగం న వేద సదృశం శాస్త్రం నతోయం గంగయాసమం చూడండి కర్మానిని మించినటువంటి ఒక వ్రతంనేటట్టుండి లేదు ఆ ధర్మ దేవతలు వృషభం అంటే నందులు అంటే ధర్మదేవతలకు ప్రతీక ఇటువంటి నంద్యాలలో మహత్తరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి యొక్క నంద్యాల ఈ ధర్మానికి ప్రతీకగా రేపు భారతదేశం మొత్తం కూడా నంద్యాలలో ఏం జరుగుతుంది అనేటటువంటి రకంగా అనేక మంది వేలాది మంది భక్తులు యొక్క ప్రదక్షిణలో పాల్గొని ఎతో ధర్మస్థతో జయ అని చెప్పేసి అంటాడు ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ ధర్మం ఆ జయం కలుగుతుంది అని చెప్పేసి అటువంటి జయం నంద్యాలకంట కూడా ఒక కీర్తి ప్రతిష్టలో రావాలి ఆ వృషభ దేవత అయినటువంటి నందుల యొక్క అనుగ్రహం మనకందరికీ కూడా కలగాలి అనేటటువంటి రకంగా ప్రార్థిస్తూ మన ఊరు మన గుడి బలబాధ్యత అనేటటువంటి గుడి కార్యకర్తలందరికీ కూడా జయవగుగాక భక్తులందరికీ కూడా జయవగుగాక అనేటటువంటి రకంగా ప్రార్థిస్తూ హర నమ పార్వదీపే హర హ